సత్యధర్మ పాప పంక నివారిణే అహింసాధర్మవక్వాయ తే నమ బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వాములు వారి పద్మములకు సాష్టాంగ నమస్కారములు మాఘపురాణము అధ్యాయము మృగశుంగుడు వివాహము చేసుకునట ఓ దిలీప మహారాజా మృగశుంగుడు తన చిన్నతనం నుండి హరినామ స్మరణ ఎందాకర్షితుడయ్యాడు అతనిని ఐదు సంవత్సరాల వయస్సులో బడిలో వేశారు పుట్టగానే పువ్వు పరమలిస్తుందన్నట్లు మృగశుంగుడు చిన్నతనము నుండి ఆధ్యాత్మిక చింతనలో పడిపోయాడు శ్రీమన్నారాయణ సేవలయందు తరించసాగాడు చదువులో కూడా ప్రతముడుగా నిలిచేవాడు సకల శాస్త్ర విద్యా పారంగతుడయ్యాడు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల అనుమతితో దేశాటనం చేయటకు సంకల్పించాడు అనేకానేక పుణ్యనదులలో నదీ స్నానం చేస్తూ మాఘమాస్య ఫలము అధికంగా సంపాదించాడు దేశాటనం పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చిన కుమారునికి తల్లిదండ్రులు వివాహం చేయ నిశ్చయించారు తగిన కన్య కోసం అన్వేషణ ప్రారంభించారు కానీ మృగసుంగుడు తానొక కన్యను ప్రేమించానని ఆమెనే పెళ్లియాడేదనని తెలిపాడు తల్లిదండ్రులు కుమారుని మనోనిశ్చయమును కాదనలేక తన ఇష్టప్రకారమే ఒక మంచి శుభ శుభముహూర్తమును చూసి మృగసుంగునకు సుశీలనిచ్చి వివాహం చేశారు ఇక మిగిలిన సుశీల స్నేహితురాండ్రులిద్దరూ మృగసుంగుని చూసి మృగసు మా స్నేహితురాలకు సుశీలను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు మరి మా గతి ఏమిటి మేము మేము ఏమవ్వాలి కావున మమ్ములను కూడా ఈ ముహూర్తానికే నీవు వివాహమాడు మా ఇద్దరిని నిరాశపరచవద్దు అన్నారు మృగసుంగుడు ససేమిద వలదన్నాడు అసంభవమన్నాడు అయినను ఆ ఇద్దరు కన్యలు తాము పట్టిన పట్టు విడవలేదు ఒకడు ఒక భార్యతోనే సంసారము చేయుట ధర్మయుక్తము కాని ముగ్గురు భామలతో కాపురం చేయుట తగని పని అన్నాడు మంచిది కాదని నచ్చ చెప్పబోయాడు అతని సందేహమును గ్రహించిన ఆ ఇరువురు కన్యలు ఒకనికి ఒక్కరే భార్య ఉండవలననే నియమం ఎక్కడనూ లేదు దశరథునికి ముగ్గురు భార్యలు లేరా శ్రీకృష్ణుడు ఏకంగా ఇనమండుగురు భార్యలను ఆడలేదా అంతెందుకు శివునికి గంగా గౌర్యను ఇద్దరు భార్యలు లేరా వారికి లేని అభ్యంతరము నీకెందుకు అంటూ ఆ కన్యలిద్దరూ మృగసుంగుని ఉక్కిరి బిక్కిరి చేశారు ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు అంతటా వివాహ వేడుకకు వచ్చిన పెద్దలందరూ మునీశ్వరులతో సహా ఓ మృగసు అభ్యంతరము చెప్పకు ఆ కన్యలిద్దరినీ కూడా వారి అభీష్టము మేరకు పరిణయమాడుము లేనిచో వారి కన్నీటి బొట్లు నీకు అమంగళకరమగను ఇద్దరు ముగ్గురు భార్యలుండుట తప్పు కాదు వారిద్దరూ దుఃఖించినచో నీకు కలుగునా ఇటువంటి సంఘటనలు మున్నెన్నియో జరిగినవి కదా కావున ఆ ఇరువురు కన్నెలను కూడా వివాహమాడుము అని పెద్దలు హితోపదేశం చేశారు మునీశ్వరుల మాటలు కాదనలేని మృగసింగుడు పెద్దల అభిష్టానుసారం ఆ ఇరువురు కన్యలను కూడా వివాహమాడాడు చూశావా దిలీప మాఘమాస నదీ స్నాన మహిమ వలన నృగశుంగుడు ముగ్గురు భార్యలతో ఎలా సుఖించుచున్నాడో అని వివరించగా మర్ర దిలీపుడు గురువర్య ఎన్ని విధములు వాటి వాటి వివరములను చెప్పి నన్ను సంతృప్తిపరచండి అని అడుగగా వశిష్ఠుల వారిట్టు చెప్పుతున్నారు రాజా వివాహములు ఎనిమిది రకాలు అవి బ్రహ్మము దైవతము ఆశ్రము ప్రజాపత్యము అసురము గాంధర్వము రాక్షసము పైశాచికము వరుణ్ణి ఆహ్వానించి సాలంకృత కన్యాదానము చేసేటి వివాహము బ్రహ్మము ఈ వధువుకు పుట్టిన బిడ్డ ఇరవై ఒక్క తరాల జ్ఞాతులను పునీతులను గావిస్తాడు యజ్ఞం కొరకు యజ్ఞం చేయించేవానికి పిల్లనిచ్చి పెళ్లి చేయబడి పెళ్లి చేయడమను దైవత్వం అంటారు ఈ వధువుకు జన్మించిన వాడు పద్నాలుగు తరాల వారిని పునీతులను చేస్తాడు రెండు గోవులను తీసుకొని కన్యనిచ్చి పెళ్లి చేయుట అర్ఘ్యము అనబడును ఈమెకు పుట్టిన బిడ్డ ఆరు తరాల వారిని ఉద్ధరిస్తాడు మీరిద్దరూ కలిసి కాపురం చెయ్యండి శాసించేసే శాసించి చేసే వివాహము ప్రాజాపత్యము ఈమెకు పుట్టిన బిడ్డ ఆరు తలాల వారిని ఉద్ధరిస్తాడు వరిని నుండి ధనం పుచ్చుకొని కన్యనిచ్చి పెళ్లి చేయుట అసురము ఒకరినొకరు ప్రేమించుకుని వివాహము చేసుకునేటను గాంధర్వము అంటారు బలాత్కారముగా కన్యను తెచ్చుకొని వివాహము చేయటను రాక్షసము అంటారు దీనిని యోగ్యులైన వారెవ్వరూ అంగీకరింపరు మోసగించి కన్యను తీసుకొనిపోయి చేసుకునే పెళ్లిని పైశాచికమంటారు ఇది అధమాదమ పద్ధతి పాణి అనగా చేయి పాణి గ్రహించి అనగా చేతిని పట్టుకుని పెళ్లి చేసుకుంటారు గావున పాణిగ్రహణం అంటారు ఇలా అష్టవిధ వివాహములున్నాయి ఇందులో బ్రాహ్మము దైవతము హర్షము ప్రాజాపత్య వివాహములను సర్వులు అంగీకరిస్తారు మిగిలిన అసుర గాంధర్వ రాక్షస పైశాచిక వివాహములు సమ్మతములు కానివి గృహస్థాశ్రమ ధర్మాలు సత్రవర్తనతో ఆ సర్వేశ్వరుని చేరాలంటే గృహస్థాశ్రమ ధర్మం ఒక్కటే మార్గము దంపతులిద్దరూ పరస్పర ప్రేమానురాగాలతో ఉండుట ఉన్నదానితో సంతృప్తి నందుట గౌరవ మర్యాదలు మన్ననలతో ప్రవర్తించుట అతిథి సత్కారాలు చేయుట దైవభక్తిని కలిగి ఉండుట ఇత్యాది సద్గుణ సంపన్నమైనది సరియైన గృహస్థాశ్రమ ధర్మము గృహస్థులు పై సద్గుణములతో పాటు నోములు వ్రతాలు పండుగ దినములు లేక పర్వదినములలో ఉపవాసములు కార్తీక మాఘ వైశాఖ మాసములలో నిష్టగా నదీ స్నానములు పూజలు శివకేశవులను నిష్ఠతో పూజించుట స్మరించుట ఇత్యాది పుణ్యకార్యములు చేయవలెను ఉదయాన్నే లేచినప్పుడు నిత్యము భగవన్నామ స్మరణ చేస్తూ లేచుట కాలకృత్యములు దీచుకుని స్థానాంతరం నిష్ఠతో భగవంతునికి పూజలు చేయుట శక్తి కొలది దాన ధర్మములు చేయుట ఇత్యాదులను పాటించవలను హర్షడ్ వర్గాలైన కామ క్రోధ లోభ మోహ మద మాస్తర్యాలకు లోనుగాకుండుట ఈర్ష్య అసూయ ద్వేషములు త్యజించుట మిక్కిలి ఓర్పును కలిగియుండుట మృదు మధుర సంభాషణము పరోపకారము ఇతరుల మనస్సును నొప్పింపకుండుట భర్తకును గుణంగా భార్య నడుచుకునుట అట్లే భార్య అవసరాలను గుర్తిరిగి భర్త సమకూర్చుట అభిప్రాయ భేదము లేకుండుట భార్యా భర్తల మధ్య చిన్న పెద్ద అనే తారతమ్యాలను విడనాడుట ఇత్యాది సద్గుణాలతో దంపతులున్నచో వారికి వేరే స్వర్గం సుఖములెందులకు అట్టి దంపతులు ఆదర్శ దంపతులై తేజోమూర్తులై అధిక పుణ్యఫలమునొంది విష్ణు సాహిత్యము నొందుదరనుటలో సందేహము లేదు పతివ్రత లక్షణములు మగవారు మహోన్నతమైన మంచి పనులను చేసిగానే మంచి ఫలములు పొందలేరు పురుషుడు పుణ్యం సంపాదించుటకు ప్రత్యేకంగా పాటుపడాలి కానీ పడతులకు అట్లు కాదు పడతులు తమ పవిత్ర పతివ్రత లక్షణములచే ప్రత్యేక మహిమలను పొందగలరు గొప్ప శక్తి తయారు కాగలరు శాస్త్రం ఏమంటుందంటే పురుషుడు చేసే పుణ్యకార్యములలోనే సగం పుణ్యం అర్ధాంగి అయిన భార్యకు చెందుతుంది అని చెబుతోంది మరి భార్య చేసే పుణ్యకార్యాలలోని పుణ్యఫలము భర్తకు చెందుతుందా అంటే కించిత్తైన భార్య పుణ్యఫలం భర్తకు రాదు చెందదని చెబుతోంది దీనిని బట్టి ఆడవారు గొప్ప గొప్ప ఘనకార్యములు చేయకుండానే తమ పతివ్రత లక్షణములతో కొన్నంత పుణ్యాన్ని పొందగలరు ఇదే ధర్మ సూక్ష్మ నిర్ణయము పతివ్రత ఎలా ఉండాలో శాస్త్రమిట్టు చెబుతోంది ప్రతి స్త్రీ తన భర్తనే దైవంగా భావించాలి మగనిని మనసారా ఆరాధించాలి భర్త యొక్క సద్గుణాలనే స్వీకరించాలి అందమునకు ఆకారమునకు ఆకర్షింపబడరాదు తన భర్తను ఎంత ప్రేమాను రాగాలతో చూసుకుంటుందో అత్తమామల పట్ల అంతే వినయ విధేయతలు కలిగి ఉండాలి తగు భక్తి శ్రద్ధలతో అత్తమామలను సేవించాలి అట్టి స్త్రీలే సద్గతులను పొందగలరు ఉత్తమ స్త్రీ లక్షణములను శాస్త్రమిట్టు నడుపుతున్నది కార్యేషు దాసీ కరణేశు మంత్రి భోజేషుమాత శురంబ రూపేశు లక్ష్మి క్షమయాధరిత్రి భావం పనులు చేయుటలో దాసివలెనో భర్తకు మంచి మంచి సలహాలు మంత్రి మంత్రివలెనో భోజనము వడ్డించినప్పుడు తల్లి బిడ్డకే విధంగా ఆహారాన్ని తినిపిస్తుందో అలాగునో భక్త భర్త యొక్క భర్త యొక్క బాధలను భర్తకు కొంగ్రొత్త రుచులను చూపించినదిగాను రూపమునందు అందమైన లక్ష్మీదేవి వలను ఓర్పు వహించుటలో భూదేవి కంటే మిన్నగానో ఉండవలని ఇవి ఏ పతివ్రత లక్షణములని తెలియవలెను బహిష్టు సమయాలలో స్త్రీ ఎవ్వరితోనో మాట్లాడరాదు ఆ నాలుగు రోజులు ఏ పనిని చేయరాదు ఎవ్వరిని ముట్టుకునరాదు ఆ నాలుగు రోజులు పూర్తి విశ్రాంతిని తీసుకునవలను ఆ మర్నాడు అనగా ఐదవ రోజున ఉదయాన్నే లేచి సూర్యోదయా పూర్వమే తలంటి స్నానం ఆచరించాలి శుభ్రమైన వస్త్రములు ధరించాలి ముందుగా భర్త పాదములను కళ్ళకద్దుకొని నమస్కరించాలి పిమ్మట సూర్యభగవాను తర్వాత తన ఇష్టదేవతలను పూజించాలి ఎట్టి పరిస్థితులలోనూ భర్త భుజించకుండా తాను ముందుగా భుజించరాదు ఓ దిలీప మృగసురుడు ఓ దిలీప మృగసుడు పరిణయమాడిన ఆ ముగ్గురు కన్యలు ఈపై లక్షణములు ఉన్నవారే కావుననే మృగశంగుని సంసారము మూడు పువ్వులు ఆరు కాయలుగా గడిచింది వారట్టు గృహస్థాశ్రమ ధర్మాలను పాటించి సుఖించారు మృఖండుని పుట్టుక మృగశుంగుడు ఆ ముగ్గురు ఉత్తమ కన్యలను వివాహమాడి మిగుల సుఖించుచుండెను అరమరకలు లేక అత్యంత ఆనందముతో ఆ ముగ్గురు స్త్రీలతో సుఖించుచున్న మృగసుంగునికి కొంతకాలమైన తరువాత దాని ఫలమును అనుభవించే సమయమొచ్చింది మృగసుని భార్యలలో నొకతయగు సుశీల గర్భం ధరించి పండంటి బిడ్డను కన్నది మృగసుంగుడు అతని భార్యలో ముగ్గురు పరమానందము చెందిరి తన కుమారుడు తనకంటే గొప్పవాడు సర్వ విద్యలయందో సర్వోన్నతుడవ్వాలని ఎంచి మృగశుంగుడా శిశువునకు మృఖండు అని నామకరణం చేశాడు ముగ్గురు తల్లుల మృఖండుని చూసి మురిసిపోసాగారు మృఖండు దినదిన ప్రవర్ధమానుడై పెరుగసాగాడు పుట్టు పువ్వగాని పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు ముఖండు తల్లిదండ్రుల పట్ల పెద్దల పట్ల గౌరవ మర్యాదలతోనూ వినయ విధేయతలతోనూ ఉండేవాడు అందరినీ ఆకర్షిస్తూ పెద్దలను మురిపించేవాడు కాలగమనంలో మృఖండునికి ఐదేళ్లు నిండినవి మృఖండునికి ఉపనయనము చేశారు విద్యాభ్యాసానికై గురుకులమునకు పంపారు గురుకులములో మృఖండు ఉత్తమ విద్యార్థిగా ఎదగసాగాడు గురువుల పట్ల గౌరవమును ప్రదర్శించేవాడు గురువు బోధించిన సకల శాస్త్రములను నేర్చుకున్నాడు గురువు పర్యవేక్షణలో సకల సద్గుణ సంపన్నుడ తయారయ్యాడు అందరి చేత మెప్పును పొందాడు మృఖండుకి యుక్త వయస్సు వచ్చేసరికి అతడు సకల శాస్త్ర కోవిదుడయ్యాడు యుక్త వయస్సు వచ్చిన మృఖండునికి అతని తల్లిదండ్రులు మరద్వతి అనే కన్యనిచ్చి వివాహం చేశారు ఆనాటి నుండి మృఖండు గృహస్థాశ్రమును స్వీకరించాడు ఇక మృగశుంగుని యొక్క మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులను ప్రసవించారు వారిని కూడా పండితోత్తములుగా చేసి వివాహం జరిపించాడు తన కుటుంబ పరివారమంతా మాఘమాస నదీ స్నానాదులు పూజలు ఇత్యాదులన్నింటినీ విధిగా నిర్వర్తించేటట్టు కట్టడి చేశాడు మృగశుంగునికి అతడు చేసిన మాఘస్నానదుల ఫలితంగా మనుమలో కూడా తిరిగి వంశాభివృద్ధి జరిగింది మిక్కిరి సంతోషమును చెందిన మృగసుంగుడు తనకింక ఏ ఆశలు లేకపోవటచే జీవితాన్ని భగవత్ సాన్నిధ్యంలో గడపసాగాడు సమీపమందున్న అడవికి పోయి తపస్సు చేయసాగాడు శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకున్నాడు జన్మ తరించిందనుకున్నాడు అంత్యకాలమున శ్రీహరికృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని పొందాడు దిలీప మహారాజా వింటివి కదా మృగశంగుడు మాఘమాస నదీ స్నానాదుడు ప్రభావం వలన పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుటయేగాక ఆ శ్రీహరికృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని కూడా పొందాడు మృఖండుని చరిత్ర దిలీప మృగసుంగుని వృత్తాంతమును వింటివి కదా ఇక అతని జ్యేష్ట పుత్రుడైన మృఖండుని చరిత్రను కూడా విన్నవించేదెను శ్రద్ధగా ఆలకింపము అని వశిష్ఠుల వారి చెప్పుచున్నారు తండ్రి అయిన మృగసుంగుడు తపస్సుకై అడవికి పోయినప్పటి నుండి మృఖండుడే కుటుంబ పోషణ భారమంతయు చూస్తూ సుఖంగా సంసారం చేసుకుంటున్నాడు కుటుంబమందు ఏ అశాంతి లేకున్నానో ముఖండునికి ఒక విచారము పట్టి పీడించసాగింది అది పుత్రుడు లేకపోవటం ఎంతకాలం గడిచిననో సంతానం కలగకపోవటచే మృఖండు లోన కుమిలిపోసాగాడు ఒకనాడతడు నాకే ఇందుకిట్లా జరుగుతున్నదని సకల శాస్త్ర పారంగుతుడనే పూజలు పునస్కారాలు చేయు భక్తుడనే నే చేయు పూజలో లోపమేమైనా ఉన్నదా మరి నాకు సంతానం కలకపోవటకు కారణమేమి కాశీ మహాపుణ్యక్షేత్రమని నీలకంఠుని కది ప్రత్యక్ష నిలియమని దానిని దర్శన దర్శించినంత మాత్రమని సకల పాపంలో హరించుకపోవుననే కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయని పెద్దలు చెప్పగా వినియున్నాను అనేక మంది ఆ కాశీ విశ్వనాథుని దర్శించి తమ అభీష్టములు నెరవేర్చుకున్నారు కావున నేను సకుటుంబ సమేతంగా వారణాసి వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వరుని కన్నులారా కాంచాలని మనస్సులో నిశ్చయించుకుని ఒక మంచి ముహూర్తము నాడు ప్రయాణమై సతీసమేతంగా కాశీకి బయలుదేరాడు ఆనాడు కాశీకి పోవాలనంటే నరకయాతన పడవలసి వచ్చేది కాశీకి పోయినవాడు కాటికి పోయినవారు మరిక తిరిగిరారని సామెత దీనికి కారణం నాడు మార్గమధ్యం అంతటా దట్టమైన అడవి ప్రదేశం ఉండుటయే కాలినడకన పోవలసి వచ్చేది క్రూరముఖములు బాధ ఎక్కువ ఎప్పుడు మీదపడి చంపుతాయోననే విచారమే ఇవిక ఇవిగాక విషపూరితములకు క్రిమికీటకాలు కీటకాలు పట్టి పీడించేవి నాడు కాశీ ప్రయాణము అత్యంత ప్రమాద భరితంగా ఉండేది ఎవరైనా కాశీకి పోయి మరల ఇంటికి తిరిగి వస్తే అతడు పునర్జన్మ ఎత్తాడని ప్రజలు బ్రహ్మరథం పట్టేవారు ముఖండుడు అతి కష్టం మీద ఆ అడవినంతటిని దాటి కూర ముగముల బారి నుండి తప్పించుకుని కుటుంబ సమేతముగా కాశీ పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు కాశీ పుణ్యక్షేత్రము పవిత్ర గంగానది తీరమున ఉన్నది ప్రశాంతముగా ప్రవహించుచున్న ఆ పవిత్ర గంగానదిని చూడగానే ముఖన్నుడు ప్రశాంత చిత్తముతో అక్కడ ప్రసిద్ధి చెందిన మణికర్ణికాఘట్టమున కాలకృత్యములను స్థానాదులను గావించి కాశీ విశ్వేశ్వరని దర్శించటానికి ఆలయమునకు వెళ్ళాడు ఆలయ అంతర్భాగమున ప్రవేశించిన ముఖండునికి ఎక్కడా లేని ఆనందము ఉప్పొంగ సాగింది తన జన్మ ధన్యమైందనుకున్నాడు తాను కైలాసమందున్న విశ్వేశ్వరుణ్ణే వీక్షిస్తున్నట్లుగా భావించి ఆ సర్వేశ్వరునిట్లో ప్రార్థించాడు శివా సర్వేశ్వర ఎంతకాలానికి నిన్ను దర్శించగలిగాను తండ్రి నా మీద దయలేదా స్వామి నా అభీష్టము నీకు తెలియనిదా ఆ పుత్రస్య గతి అని నీకు తెలియదా స్వామి పుత్రులు లేని వారికి పుత్రులు లేనివారికి పున్నామ నరికమే ప్రాప్తి అంటారే నేనే చేసిన తప్పిదమేమిటి స్వామి అన్నీ బాగానే ఉన్నాయి కానీ అల్లుడు నోట్లో శని ఉందన్నట్లు నాకు సకల సుఖ శాంతులు ఇచ్చావే కానీ పున్నామ నరకము నుండి బయటపడివేసే పుత్రుని శుద్ధిగా నిన్నే నమ్మియున్నాను నాకు పుత్రభిక్ష పెట్టమని అర్థించుచున్నాను నా మురాలకించి అభీష్టముని నెరవేర్చు స్వామి అంటూ విధములుగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు ముఖండు భక్తి శ్రద్ధలతో శకుఠముగా భక్తి శ్రద్ధలతో శకుంటముగా శ్రద్ధలతో సకుటుంబముగా కాశీ విశ్వేశ్వరుని దర్శించిన అక్కడ అక్కడొక శివలింగమును ప్రతిష్ఠించి దానికి మృఖండేశ్వర మహాలింగమని నామకరణం చేశాడు భార్యతో కూడా ఎదురుగా మరొక లింగాన్ని ప్రతిష్ఠింపజయించాడు మృఖండుడు అట్ట ఒక సంవత్సరము వరకు కాశీ విశ్వేశ్వర సన్నిధానమునంది గడిపాడు ఒకనాడు ముఖండు కుటుంబ సమేతంగా పవిత్ర గంగానదిలో స్థానం ఆచరించదమని తన ముగ్గురు తల్లులతో సహా బయలుదేరాడు స్థానం ఆచరించిన పిదప విశ్వేశ్వరిని దర్శించుకుని ప్రార్థించుచుండగా అందరూ చూస్తుండగానే ఆ ముగ్గురు తల్లులు ప్రార్థిస్తున్నవారు ప్రార్థిస్తున్నట్లు కిందపడిపోయి ప్రాణాలు విడిచారు ఈ హఠాత్ పరిమాణానికి ఈ హఠాత్ పరిణామానికి ముఖండు చలించిపోయాడు తల్లులు పోవటంతోనే ఆ తనయుని మనస్సును దుఃఖించింది కానీ ఎవరేమి చేయగలరు వీధిని తప్పించుట ఎవ్వరికీ సాధ్యము కాదు కదా ఈశ్వరుని ధ్యానించుచు ఆ ఈశ్వర సన్నిధినే తను తాలించిన తన ముగ్గురు తల్లులకు మృఖండు యథావిధిగా దహన సంస్కారాలు చేసి తల్లుల రుణము తీర్చుకున్నాడు మృఖండునికి కాలానికి సంతానము కలగపోవటచే ఇక లాభం లేదనుకొని సతీ సమేతుడై కాశీ విశ్వేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు పుణ్యకారములు ఎన్నింటినో చేశాడు దాన ధర్మాది కార్యములను గావించాడు ఆ దంపతుల తీవ్ర తపస్సును మెచ్చి పార్వతి పరమేశ్వరులు ప్రత్యక్షమైరి మరుద్వతి ఇరువురు మిక్కిడి ఆనందించి ఆ ఆది దంపతులనిట్టు ప్రార్థించిరి ఓ ఆది దంపతులారా నమస్కారము మాపై ఈనాటికి దయ కలిగినదా మా జన్మ ధన్యమైంది అని పలు విధములుగా స్తోత్రించారు వారి ప్రార్థన ఆలకించిన పార్వతీ పరమేశ్వరుడు మృకండ మీ దంపతుల తపస్సు మెచ్చితిమి మీకేమి వరం కావాలో కోరుకో అన్నారు శివ సర్వేశ్వర జనని జగజ్జనని మీ దయవలన మా సుఖ సంతోషాలకి ఎలాంటి ఆటంకము లేదు మా సంసారము సుఖంగానూ ప్రశాంతంగానూ సాగిపోతూ ఉంది అమిత సుఖ సంతోషములతో నున్నాము కానీ ఓ ఆది దంపతులారా మాకు సంతానము లేకపోవడే కడు విచారము కలుగుతున్నది కుమారుడు లేక కుంగి కృషించిపోతున్నాము కావున మాకు పుత్ర సంతానము కలుగజేయమని వేడుకుంటున్నాము అన్నారు మృఖండుని ప్రార్థనను విన్న పరమేశ్వరుడు మృఖండు నీ కోరిక తప్పక నెరవేరగలదు కానీ ఒక్క షరతు మీకు పదహారు సంవత్సరాలు అల్పాయుష్కుడైన పుత్రుడు కావాలా లేక కలకాలము వైదవ్యమున అనుభవించి పుత్రిక కావాలా అని అడిగారా పార్వతీ పరమేశ్వరుడు ముఖండు ఆది దంపతుల మాటలకు ఆశ్చర్యపోయాడు ఆలోచనలు పడ్డాడు మరికొంతసేపటికి సాంబశివ నన్ను ఈ విధంగా పరీక్షించుట మీకు భావ్యమా నా పూర్వజన్మ సుఖతం వల్ల నాకు జ్ఞానోదయమైంది మొదలు మిమ్మల్నే సేవించుచున్నానే నేనేమి చెప్పగలవాడను ఆయనను అడిగితివి గనుక కోరుతున్నాను కలకాలము వైధవ్యంతో కుంగి కృషించిపోయే కుమార్తె కన్నా అల్పాయుష్కుడైన పుత్రుడే మిన్నగదా కావున మాకు పుత్తుని ప్రసాదించమని వేడుకుంటున్నాము అని కోరాడు గాక నీ అభీష్టము త్వరలోనే నెరవేరుగాక అంటూ ఆ ఆది దంపతులు ఇరువురు అంతర్ధానమయ్యారు మహేశ్వరుని అనుగ్రహం వలన ముఖండుని భార్య మరుధ్వతి ఒక మంచి శుభముహూర్తాన ఒక మగపిల్లవానికి జన్మనిచ్చింది ముఖండు తనకు పుత్రులు ఉదయించనని పరమానందము చెందెను మునిశేష్ఠులంతా వచ్చి బాలుని దీవించారు మృఖండుని ఆశ్రమానికి వచ్చిన వ్యాసమహర్షి కూడా బాలుని దీవించి ఆదనికి జాతక కర్మ కూడా చేశాడు ఓ దిలీప మహారాజా వింటివి కదా పరమ భాగవతోత్తముడు సకల శాస్త్ర పారంగతుడు అతి గరిష్ఠుడు మునిషేష్ఠుడుగు ముఖండు పార్వతీ పరమేశ్వరులను మెప్పించి పుత్రిని పొందగలిగాడు అతడి వేద వేదాంగ కోవిదుడు పరమ భాగవతోత్తముడగు మార్కండేయుడు మాఘపురాణము पदवाध्यायमसमाप्तम् ओ सहनाभवत साहनोंन सह वीरकहे तेजस्वीनावधीतमस्तमा विषावे ओम शांति शांति शांति